హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కారం గవ్వల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఏదన్నా కారంవి తినాలనిపించినప్పుడు ఇలాగ చేసి పెట్టుకున్నారంటే వారం రోజుల పాటు చక్కగా నిలువ ఉంటాయి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండి, అలాగే ఒక కప్పు మైదా పిండిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ దాకా సాల్ట్, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ కారం యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఈ క్వాంటిటీని మీరు ఎక్కువ తక్కువ కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి గోరువెచ్చగా ఉన్నటువంటి పావు కప్పు దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. చూస్తున్నారు కదండి, మొదటిగా కొంచెం స్పూన్తో కలుపుకొని ఆ తర్వాత చేత్తో ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకొని చేత్తో ముద్ద చేశారంటే పిండి అనేది ముద్ద కట్టాలండి. ఇలా పిండి ముద్ద కడుతుంది అంటే మన గవ్వలు అనేటివి గుల్లగుల్లగా బాగొస్తాయి. కావాలంటే ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా తయారు చేసుకోండి. వాటర్ ఒకేసారి ఎక్కువ యాడ్ చేసుకోకండి, మళ్ళీ పిండి అనేది లూజ్ అయిపోతుంది. కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండిని మెత్తగా చపాతీ పిండిలా కలిపి పెట్టుకోండి. ఇలా కలిపినటువంటి ఈ పిండిని ఒక 10 నిమిషాల పాటు అలాగే పక్కన వదిలేసేయండి. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత చూస్తున్నారు కదండి, పిండి అనేది ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు ఈ పిండిని ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండిని నీట్ చేయండి. ఇలా పిండిని కొంచెం పిసుకుతున్నట్లుగా ఒక 5 నిమిషాలు చేశారంటే మన గవ్వలు అనేటివి గుల్లగా వస్తాయండి. ఇప్పుడు ఈ పిండిలో ఇంచే వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ సైజులోకి చిన్న చిన్న బాల్స్గా తీసుకొని పక్కన పెట్టుకోండి. పిండిని మొత్తం ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న బాల్స్గా చేసుకోవడం పూర్తయిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా గవ్వల పీట తీసుకొని గవ్వల్లాగా ఒత్తుకోండి. గవ్వల పీట అనేది మనకు బయట ఏ గ్రోసరీ స్టోర్లో అయినా ఈజీగా దొరికేస్తుందండి. ఒకవేళ ఇది లేకపోతే ఫోర్క్తో కూడా చేసుకోవచ్చు. ఇలా మనం తయారు చేసుకున్నటువంటి బాల్స్ అన్నిటినీ గవ్వలుగా చేసుకోవడం పూర్తయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి గవ్వల్ని ఒకదాని తర్వాత ఒకటిగా స్లోగా యాడ్ చేసుకోండి. గవ్వల్ని వేసిన వెంటనే కదపకుండా అవి పైకి తేలేంత వరకు వెయిట్ చేసి పైకి తేలిన తర్వాత వీటిని గిరిట తీసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేసి ఆయిల్లోంచి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి.
చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కలర్లోకి చేంజ్ అయ్యాయంటే సరిపోతుంది. మనం ఆయిల్లోంచి బయటికి తీసిన తర్వాత ఇంకొంచెం కలర్ చేంజ్ అవుతాయండి. ఆయిల్లోంచి తీసిన వెంటనే ఇవి కొంచెం మెత్తగా ఉంటాయండి. చల్లారిన తర్వాత క్రిస్పీగా తయారవుతాయి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మీకు ఇష్టమైతే ఒక 2 రెమ్మల దాకా కరివేపాకును వేసుకొని వేపుకోండి. వీటిని కూడా మనం గవ్వల్ని ఫ్రై చేసుకొని తీసుకున్నాం కదండి, అదే ప్లేట్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ గవ్వల మీదకి ఒక పావు స్పూన్ సాల్ట్ అలాగే హాఫ్ స్పూన్ కారంని చల్లుకోండి. స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలవడానికి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎగరవేస్తూ కలపండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో క్రిస్పీగా ఎమ్మీగా ఉండేటటువంటి karam gavalu తయారైపోయాయి. ఈసారి కారంగా తినాలనిపించినప్పుడు లేదంటే ఈవినింగ్ snacks గా ఇలా ఒకసారి గవ్వల్ని ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. ట్రై చేసి ఎలా వచ్చాయి మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక టేస్టీ వంటకంతో మళ్ళీ కలుద్దాం.